Welcome to Huzurabad sammaiah vlogs అండి. అందరికైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Huzurabad sammaiah vlogs. ఈ రోజు అయితే మా ఆయన అయితే ఇగో పచ్చి కంకులను తలకాయ తీసుకొచ్చాడు, కాలు తలకాయ తీసుకొచ్చాడు. ఈ రోజు అయితే మా చింటు అయితే ఏమంటున్నాడంటే, నేను తెలంగాణ స్టైల్లో వండుతా, తలకాయ నేనే వండుతా మమ్మీ ఈ రోజు అన్న. అయితే వండు చింటూ అన్న. ఇక చూసారా, మటన్ అయితే మన కిలో అవుతుంది కాలు తలకాయ. కిలో అయితే అయింది, కిలో కరెక్ట్ అయిందంట, జోకిచ్చిండంట మా ఆయన. ఇక దీంట్లకు ఇదంతా ఎందుకంటే మొత్తం కడగాలి, లేకపోతే ఇవి కాళ్ళు ఇవి అవో మొత్తం తలకాయ, ఇవి కాళ్ళు లేస్తుండాడు చూసారా. ఇదంతా మళ్ళీ మనం కడగాలి, ఎందుకంటే లాస్ట్కు బొక్క. ఇగో మెదడు చూసారా, మేక కాళ్ళు, తలకాయ, మెదడు. ఈ మెదడు అయితే మంచిగా పిల్లలకైతే చిన్నపిల్లలు తినిపిస్తే చాలా మంచిదంట. ఇక మా చింటుకైతే చాలా ఇష్టం. ఇక నేనైతే ఇప్పుడు ఇవన్నీ అయితే ఇలా వేసాడు చింటూ, ఇది కడుగుతాడు. ఇక చింటూ చూడు కూర వండుతాడట, ఎలా ఉంటుందో చూద్దాం. ఇక చూసారా, మొత్తం కడగాలి మమ్మీ, ఇది మొత్తం ఇప్పుడు కడుగుతాను. ఎందుకంటే చింటూ కూడా కొద్దిగా అప్పుడప్పుడు మేక కానీ మేకలు కోయడానికి వెళ్తారు కదా, మా ఆయనే వెళ్తాడు కదా, అప్పుడప్పుడు మా ఆయనతో చింటూ వెళ్తాడు, వాళ్ళ డాడీ తోటి వెళ్తాడు కదా, అందుకే చింటుకు బాగా తెలుసు. అగో చూసారా, అదంతా కడిగి ఇగో ఇలా తీసాడు. అడుక్కు మొత్తం చిన్న చిన్న బొక్కలు వచ్చినాయి. అట్లనే వండితే ఏమవుతుందంటే ఆ బొక్కలన్నీ మనం సూప్ తింటాం కదా, సూపులో వస్తాయంట. ఇక చింటు అయితే చూసారు ఎంత నెమ్మదిగా మంచిగా ఫ్రెష్గా కడిగి ఇలా కడుగుతుండు. కూర ఎలా వండుతాడు, నాకైతే నేను వండుతా అంటేనైతే నేను చాలా ఎట్లా వండుతాడో ఏమో అని అనుకున్నా. కానీ ఇక చూసారా, అగో మొత్తం నీళ్ళు పడబోస్తున్నాడు. ఇలాగ చూసారా, అన్ని చిన్న చిన్న బొక్కలాగా చూపిస్తున్నాడు. చూసావా బాబు అయితే, మా బాబు ఇక చూసావా మమ్మీ ఇవన్నీ ఉంటాయి, ఇగో ఇలా ఇక చూసావా ఇలా ఉంటాయి అన్నాడు. ఇక మళ్ళీ దీంట్లకు కిలోకు తగ్గట్టు కారం ఉప్పు ఎంత వేయాలో చూపెడతాం మేమైతే. ఇక చూసారా అన్ని అయితే ఇక్కడ పెట్టుకున్నాడు. ఒక కారం వేస్తుండు, ఒక 4 స్పూన్ల కారం వేసాడు. ఇగో స్పూన్ అన్నారా అల్లం వేస్తుండు. ఇప్పుడు సాల్ట్ వేస్తాడు, ఒక స్పూన్ వేసిండు, ఇప్పుడు హాఫ్ స్పూన్ వేస్తుండు అల్లం అయితే. ఇది వేసి కలిపి వండుతాడంట. సరే వండు నానా అన్న. ఇక ఇప్పుడైతే సాల్ట్ వేస్తుండు, చూపెడుతుండు కదా. వాయిస్ ఈ నాన్న నువ్వే అంటే, నేను ఇయ్య మమ్మీ నువ్వే ఈ వాయిస్, నాకు ఇయ్యడం రాదు వాయిస్ అంటుండు. సరే తిన్న 2 స్పూన్లు అయితే 2 స్పూన్లు వేసిండు సాల్ట్ అయితే. ఇక మొత్తం కలుపుతుండు. ఇక ఇలా తెలంగాణ స్టైల్ తలకాయ మేక కాళ్ళు తలకాయ వండుతుండు. మీరందరైతే మా చింటూనైతే సపోర్ట్ చేయాలని. చింటూ అయితే ఎలా వండుతాడో చూద్దాం, లాస్ట్లో టేస్ట్ ఎలా ఉందో వాళ్ళ డాడీ తిని చెప్తాడు.
వాళ్ళ డాడీ ఏమంటుండు, మంచిగా వండుతాడు చింటూ, చాలా బాగా వండుతాడు, నీ వండని చింటూనే, ఎట్లాగో నీకు శాతనైతలేదు కదా వండని అని అన్నాడు. ఇక అన్నీ ఇక కలుపుతుండు, అన్ని కరెక్ట్గా అలా పోసుకున్నాడు. నువ్వే వండు నాకు తెలియదు ఇక అని నేనంటే ఉప్పు కారం అల్లం తీసుకొచ్చుకున్నాడు. కట్టెల పొయ్యి మీదనే వండుతాడట. మళ్ళా స్టవ్ మీద నేను వండను, ఇలా కట్టెల పొయ్యి మీదనే వండుతా అన్నాడు. ఇక నూనె అల్లు అగ్గో నూనె అల్ల పోసేసరికి అది పడ్డది. మళ్ళా నూనె డబ్బా తీసుకొచ్చుకుని ఒక పావు అల్లు ఒక 2 పావులు పోసిండు. చూసారా, ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాడు ముందుగానే. అన్ని గిన్నెలన్నీ నీళ్ళు ఇంత అల్లింత పెడుతుండు ఇక చూసావా. ఇక కట్టెల పొయ్యి మీదనైతే ఇలా వండుతుండు. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఇక ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసి ఇక అవన్నీ కలబెడుతుండు. చూసారా మంచిగా ఇక చూడు ఎలా కలబెడుతుండో. మళ్ళీ కొద్దిగా పోపులో కొద్దిగా ఒక అర స్పూన్ అల్లం వేసిండు. ఎందుకో అలా వేయాలన్నట. ఆహా ఇలా వేయాలి మమ్మీ మంచిగా ఉంటుంది అంట నాకే చెప్తుండు మా చింటూ. ఇలా ఇగో అది పసుపు వేస్తుండు. సరే నాన్న నీ ఇష్టం వచ్చినట్టు వండు, ఎలా ఉంటుందో చూద్దాం, అప్పుడప్పుడు మీరు కూడా వండు నేర్చుకోవాలి కదా పిల్లలు కూడా అని నేను అన్నా. సరే చూడు ఇలా టేస్ట్ ఎలా ఉంటదంటే చాలా బాగుంటది. ఇక చూడు వేస్తుండు చూడండి. ఇక వేసి కలుపుతాడు ఇప్పుడు. ఈ రోజు అయితే వీళ్ళైతే పాపం ఉసుక మోయడానికి వెళ్ళారు ఈరోజు. అక్కడ మోసి వచ్చి మళ్ళా కర్రీ వండుతుండు. అన్నం తినడానికి వచ్చారు, కొద్దిసేపు మోసేసి వచ్చిండ్లు. ఎందుకంటే కూర ఇక వండినాక తిన్నాక మళ్ళీ పోతా నేను, తినుడు అయిపోయినాక కూర వండి తినుడు అయిపోయినాక వెళ్తాం అని అన్నాడు. వచ్చి కూర వండుకుంటుండు. కూర వండి మళ్ళీ తిని సాయంత్రం దాకా మోయొచ్చు అని వెళ్తుండ్రు. మీరైతే Huzurabad sammaiah vlogs అయితే ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసుకోండి. ఇలా కొద్దిసేపు అట ఉడకాలన్నట. ఉడికింది మమ్మీ, కొన్ని వాటర్ ఇవ్వమన్నాడు, ఇచ్చిన. ఇక చూడండి కర్రీ అయితే ఉడికింది. ఇప్పుడు వాటర్ పోస్తున్నాడట. దాన్ని సరిపడా తెచ్చుకున్నాడు నీళ్ళు. నేను అక్కడ పెట్టిన జగ్గులో తీసుకొచ్చి అక్కడ పెడితే నీళ్ళు తన పోసుకున్నాడు. సరే ఇక మనం ఏం చెప్పొద్దు కదా, సరే నువ్వే వండు బాబు, ఎలా వండుతావు ఈరోజు చూద్దాం అన్నట్టు. కట్టెల పొయ్యి మీద వండుతాడంటే గ్రేట్, చాలా గ్రేట్ ఈరోజు మా చింటి కట్టెల పొయ్యి మీద వండుతున్నాడు అంటే నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇక వాటర్ పోతుండు, ఇక కొలతతోటి దాంట్లో పోసుకున్నాడు. ఇప్పుడు చూడండి ఎట్లా అంటాడో గిన్నెను. ఇక పోసాడు అల్లనైతే. ఇప్పుడైతే ఇక మంట పెడతాండు. అగో చూడండి మా ఒకసారి ఇక చూసారా ఎలా ఉడుకుతుందో కూర అయితే మంచిగా ఉడుకుతుంది. కాళ్ళకే చాలాసేపు పడుతుంది కదా, అందుకనే నేనైతే మంట పెడుతున్నా నేనైతే. ఇక మళ్ళీ వచ్చిండు, ఇక మసాలా తీసుకొచ్చుకున్నాడు, ఆయనే పోసుకొచ్చుకున్నాడు మసాలా, గరం మసాలా వేసేసాడు. ఇక ఇవన్నీ వేసి ఇక కలుపుతుండు.
నేనైతే చాలా ఎలా వండుతాడో ఎలా వండుతాడో అనుకున్నా కానీ ఇంత వండుతాడని నేను అస్సలు అనుకోలేదు. ఇక చూసారా కలుపుతుండు. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే మీరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో నచ్చినైతే వీడియో చివరి వరకు చూడండి. మళ్ళీ వీడియో లెంత్ కూడా ఎక్కువ పెట్టలేదు నేనైతే. లెంత్ ఎక్కువ పెట్టి ఈ మధ్యనైతే ఫుల్ వీడియోలు అసలు పెట్టట్లేదు. ఈ ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చూడాలని, నేనైతే కంపల్సరీ ఫుల్ వీడియో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరైతే చూడాలి. ఇక చూసారా కూర మొత్తం అయితే ఉడికింది. ఇప్పుడు మెదడేస్తుండు, మెదడేసాడు. ఇప్పుడు కొత్తిమీర వేస్తాడు, కొత్తిమీర కూడా వేస్తుండు. అన్నీ కోసి పెట్టుకుంటుండు. ఇక మెదడు వేయలే కదా, మెదడు వేయలే కదా మమ్మీ అని అంటుండు. సరే నాన్న నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా చేసుకో, నీకు నచ్చినట్టు చేసుకో అని నేనన్నా. సరే అన్న. అన్నీ ఏ కొత్తిమీర వేసి ఇక దింపి ఒక గిన్నెలో, ఎందుకంటే మసి గిన్నె కదా, వేరే గిన్నెలో పోస్తాడు. ఇక వేరే గిన్నెలో పోసి అన్నం కూడా వండిండి ఇవాళ దాన్ని. ఇక టేస్ట్ చూస్తాగన్నాడు. అది చూడు ఎట్లా తింటాడు, ఆయనకి ఇష్టం తలకాయ బొక్క అంటే. ఇక చూడు ఎలా ఉంది.
టేస్ట్ అయితే బాగుంది తెలంగాణ స్టైల్లో. మాకైతే నోరు ఊరుతుంది, నాకుతున్నది సరే అంత టేస్ట్ బాగున్నది. నేను వండిన హైలైట్ ఉన్న టేస్ట్ అయితే. మీరైతే ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కర్రీ వండినాం చూసారా. దింపి తీసుకొస్తుంటే చూడండి. ఇక డాడీ స్వామి టేస్ట్ చూస్తాడు, మంచిగా ఉంటది. ఈ రోజు అయితే హైలైట్ వండిన తెలంగాణ స్టైల్లో. మీరు కూడా కామెంట్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్నం వేస్తున్నా డాడీకి అయితే. డాడీకి అయితే వడ్డిస్తున్నా. అందరు ముగ్గురు మూడు ప్లేట్లు ముగ్గురకు. అక్కలు అయితే లేదు కదా, అమ్మమ్మ ఇంటికి పోయింది. మేమైతే వండుకున్నాం. అక్క వాళ్ళు కూడా అక్కడ చేపలు వండుకున్నారట మాకు తెలియకుండా. అదైతే హైలైట్. మన ఫోన్ చేసి మేము చేపలు వండుకున్నాం అంటే మేము తలకాయ బొక్క వండుకున్నాం అని చెప్పే వరకు అబ్బా నాకేదంటే నువ్వు అక్కడ తిను ఇక్కడ తింటా అన్న. మీరైతే ఇక ఇలాగే సపోర్ట్ చేస్తున్నాం మనస్ఫూర్తిగా కోరుకున్నాను. డాడీకి అయితే వడ్డిస్తున్నా చూడండి. ముగ్గురమే కదా, మూడు ప్లేట్లు వడ్డిస్తున్నా. ఇంకా సపోర్ట్ చేస్తున్నా మనస్ఫూర్తిగా కోరు. డాడీ కూడా టేస్ట్ చూడమని చెప్తున్నా. కర్రీ అయితే చిన్నగా చూసిన టేస్ట్ ఎట్టున్నది డాడీ అని అడిగితే ఆసమ్, నీ నోరు ఊరిపోతుంది, నువ్వు ఎందుకు వండినావు, నేనైతే షాక్ అయినా. డాడీ తెలియదు నేను వండింది హైలైట్. ఇంకోసారి మళ్ళీ నాతో వండిస్తానే అంత టేస్ట్ ఉన్నది, మరి నువ్వే వండాలి, మా అమ్మాయి వద్దు, అంత మంచిగా వండినావు. చూసినా కర్రీ చూస్తేనే నోరు ఊరుతుంది అంటే మొత్తం నేనే తింటా అంటాడు. మరొక వీడియో కదా సమయం నాకు.